హీరో రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారం దుమారం రేగిన సంగతి తెలిసిందే. రాజ్ తరుణ్పై లావణ్య చేసిన తీవ్రమైన ఆరోపణలు ఇప్పటికే సంచలనంగా మారాయి. ఈ వ్యవహారం పోలీస్ కేసుల వరకు వెళ్ళింది. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. ఇద్దరి మధ్య వివాదం కంటిన్యూ అవుతుంది. తాజాగా మరోసారి లావణ్య రచ్చ చేసింది. ఈసారి లావణ్య ఏకంగా రాజ్ తరుణ్ ఇంటికి వెళ్ళింది. మాదాపూర్ కాకతీయ హిల్స్లో రాజ్ తరుణ్ ఇంటి ముందు లావణ్య ఆందోళనకు దిగింది. ఇంటి తలుపులు తీయాలని లావణ్య గట్టిగట్టిగా కేకలు వేసింది. తనకు న్యాయం చేయాలని రాజ్ తరుణ్ తల్లిదండ్రులను కోరింది. రాజ్ తరుణ్ ఎక్కడున్నా వెంటనే రావాలని డిమాండ్ చేసింది. రాజ్ తరుణ్తో తన రిలేషన్పై పలు ఆధారాలతో రాజ్ తరుణ్ ఇంటికి వెళ్ళింది లావణ్య. ప్రసాద్ ల్యాబ్ నుండి రాజ్ తరుణ్ తప్పించుకొని మాల్వీ మల్హోత్రాతో వెళ్ళిపోయారని లావణ్య అంది.
నువ్వు నన్ను చంపేస్తా అన్నావు, జైలుకి పంపిస్తా అన్నావు, నా మనిషిని తీసేసుకున్నావు, పది సంవత్సరాలు ఉన్న బంధాన్ని తీసేసుకున్నావు మాల్వి మల్హోత్రా నువ్వు. మరి అదే అదే మనిషి వాయిస్ ఒకసారి వినండి. పోనీ అది కుక్క పిల్లలే కావచ్చు, బట్ ఆ ప్రేమ మేము పంచుకున్న ప్రేమ ప్రేమే. మరి ఇవన్నీ మనిషికి గుర్తు రావట్లేదో ఏంటో నిజంగా కూడా అర్థం కావట్లేదు. మరి నా బర్త్డే పోయిన సంవత్సరం కేక్ అవన్నీ కూడా తీసుకురా తీసుకొచ్చాడు లాస్ట్ ఇయర్దే. ఈ సంవత్సరం బర్త్డేకి మనిషి లేడు, అతని బర్త్డేకి కూడా లేదు. మా అతని బర్త్డే మా పెళ్లి రోజు ఒకటే రోజు, మే లెవెన్త్. అలా అదే కావాలని అతను ఇష్టంగానే చేసుకున్న డే అది. మరి ఈ సంవత్సరం తీసుకొని మనిషిని దగ్గర పెట్టుకుంది. ఏ